జగన్ 2.0 వచ్చిద్ది, రపా రపా నరుకుతాం అని కూడా అంటున్నారు కదా!
ఏమండి, నరికిని ఇవన్నీ అయిపోయినాయండి. ఆ మాచర్లో బొండమ్మ గారిని బుద్ధాంకని చంపేసే పోయేవాళ్ళు. వాళ్ళు బతికి బట్ట కట్టి బయటకు వచ్చారు. వాళ్ళు ఏంటి వాళ్ళ పరిస్థితి? అక్కడ పిన్నిలా ఎక్కడికి వెళ్ళిపోయాడు ఎవరికో తెలియదు. జూలకంటి వాళ్ళ నెంబర్ 1 పొజిషన్. అలాగే శ్రీనివాసరావు దాచేపల్లి ఎమ్మెల్యే, ఆయన బాగానే ఉంది. ఇప్పుడు అక్కడ ఫ్యాక్షనిజం వేరండి, ఇటు వస్తేప్పటికల్లా వేరే ఉంటుందండి రాజకీయాలు.
అంటే ఫ్యాక్షనిస్ట్ రాజకీయం అనేది కూటమి ప్రభుత్వం చేస్తుందండి, పర్యటనలు కూడా చేయనీయట్లేదు అంటున్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు.
ఏమీ లేదండి, అతను చేసిన తప్పునే ఇవాళ మళ్ళీ వక్రీకరించి మాట్లాడుతున్నారు వాళ్ళు, అంతకంటే వేరేం లేదు. అర్థమైందా? నారా లోకేష్ తిరుగుతున్నాడు, అతను అంతకుముందు తిరిగాడు అతను. అప్పుడు గవర్నమెంట్ ఉంది టీడీపీయే కదండి. అప్పుడేమన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా ఇబ్బంది పెట్టారా? పెట్టలేదుగా. నారా లోకేష్ని ఎందుకు ఆపు చేయించారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ ఎక్కడి నుంచి వచ్చిందండి? స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏంటో ప్రజలకు తెలుసు అసలు. నువ్వు అరెస్ట్ చేయడం వల్ల స్కిల్ డెవలప్మెంట్ ఏంటో తెలిసింది. 50 లక్షల మంది హైదరాబాద్లో మీటింగ్ పెట్టారు. స్కిల్ డెవలప్మెంట్లో మేము వర్క్ నేర్చుకొని ఇవాళ భోజనం చేస్తున్నాము అని అంటే చంద్రబాబు నాయుడు గారు అనేసాను. గుజరాత్లో ప్రాజెక్ట్ ఉంది, మన ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చింది వాళ్ళు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక వీళ్ళకి ఆ 11 కూడా రాబోయే మరి పొద్దున రాబోయే రోజుల్లో.
అంటే మంత్రులు నారా లోకేష్ మంత్రిగా పనిచేయడం విఫలమయ్యాడు, ఒక రెడ్ బుక్ పాలన చేస్తున్నాడు అంటున్నారుగా.
అసలు ఆ క్యాండిడేట్ అసలు రెడ్ బుక్కే ఓపెన్ చేయలే, అసలు లేదు. ఆ రెడ్ బుక్ ఆ రోజు వరకు చెప్పింది అతను. ఇవాళ అతను ఏంటంటే ప్రజలు పరిపాలన వ్యవహారాలు ఏంటి, ఏ శాఖ ఎవరు ఏం చేసుకుంటున్నారు, పంచాయతీరాజ్ చట్టం అసలు ఎవరికైనా తెలుసా రాష్ట్రంలో? చెప్పమనండి వీళ్ళు మినిస్టర్లకి. గతంలో చేసినటువంటి మినిస్టర్లు ఉన్నారు కదా, అసలు పంచాయతీరాజ్ చట్టం ఏంటి, మున్సిపల్ చట్టం ఏంటి, రెవెన్యూ ఏంటి, ఇరిగేషన్ ఏంటి, ఎవరికి ఏం తెలియనటువంటి వాళ్ళందరూ మినిస్టర్లు చేశారు. అంబటి రాంబాబు ఏంటి, ఒక మర్డరిస్టు, మర్డర్ కేసు ముద్దాయి, లాయర్ ఆయన, అతనికి ఒక మినిస్ట్రీ ఏంటి, ఎట్లాగా అన్నీ బోల్డ్ ఉన్నాయి. ఒక వీధి రౌడీలు అంటాడు కొడాలి నాని, పౌర సరఫరా శాఖ మంత్రి. ఏమైంది, కిల్లి చేసుకుని తుప్పు తుప్పు అని గుడివాడ మార్కెట్ దగ్గర ఊయటమే వీళ్ళ పనులు. పేరు నాని, వాళ్ళ నాన్నగారు పేరుని కృష్ణమూర్తి గారి పేరు చెప్పుకొని వాళ్ళు బతకటమే. ఇప్పుడు కిట్టు అంట, ఆ కిట్టు రౌడీయిజం, ఆ కృష్ణమూర్తి గారి పేరు పోవటానికి వీళ్ళంతా. అర్థమైందా?
అంటే అన్నా క్యాంటీన్లు పెడుతున్నారుగా, అది ఒక ముష్టి భోజనం, 5 రూపాయల భోజనం ఎవడ పెట్టమన్నాడు అంటున్నారు.
ఏమంటే 5 రూపాయలు భోజనం తిన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా నెంబర్ 1గా ఉంది అనేసి అని అంటేనేగా అక్కడ తింటున్నారు. లేకపోతే రాయి పెట్టి ఒక్కడు దుప్పుతారుగా, క్యాంటీన్ ఉంచుతారా? అన్నం బాగోకపోతే, కూర బాగోకపోతే, మన ఇంట్లో నా పెళ్ళమే ఉప్పు తక్కువ వేసింది అనుకోండి, కంచం విసిరి కొడతాం. అట్లాంటిది 5 రూపాయలు నేను ఇస్తున్నాను కష్టపడి, నాకేంటి మీరు ఎంత చండాలం అన్నం పెడుతున్నావు అనేసి నాడు అడ్డం తిరుగుతాడు ఎవరో ఒకళ్ళు. ఏరి రాష్ట్రంలో ఇన్ని క్యాంటీన్లు ఉన్నాయి కదా, ఎక్కడ ఏమైనా ఉందా? మీలాంటి వాళ్ళకి ఏమైనా తెలిసిందా? తెలియదు కదా, లేదు కదా. లేని కాడికి ఎందుకు?
అంటే అభివృద్ధి కోసం అని చెప్పి మంత్రి నారా లోకేష్, చంద్రబాబు పర్యటనలు చేస్తున్నారు. అలాగే జనాల బాధలు చూడడానికని నేను పర్యటనలు చేస్తున్నానని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. రెండు పర్యటనలకి ఏమైనా తేడా ఉందంటారా?
ఏమంటే అంతకుముందు బిల్ గేట్స్ని తీసుకొచ్చినప్పుడు ఏమన్నారు? ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో వెళ్తున్నాడు, డబ్బులన్నీ ఖర్చు పెట్టేసేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు అన్నారు. బిల్ గేట్స్ వచ్చి ఏం చేశాడు? మనకు ఒక ఐటీఐ వచ్చింది. ఇట్లాగే ఇవన్నీ ఉట్టి మాటలు. వెళ్ళేది ఎందుకని? ప్రాజెక్టులు తేటాకి వస్తున్నారు, వచ్చి సంతకాలు పెడుతున్నారు. రేపు మార్కెట్ ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఒక కాంప్లెక్స్ ఏదో కడతారంట. ఆ కాంప్లెక్స్కి ఆ స్థలం ఆర్టీసీని ఒప్పించి దాన్ని లీజ్ అగ్రిమెంట్ రాసి ఇచ్చారు. ఎట్లాగ ఉన్నాయిగా. ఇప్పుడు ఆయుర్వేద హాస్పిటల్ ఉందిగా అక్కడ బందర్లాకుల దగ్గర, ఐడియా ఉందా మీకు? ఆ పక్కమ్మడి ఖాళీ స్థలం ఉంటుంది. ఒక మెకానిక్ షెడ్కి 99 సంవత్సరాలకి ఇరిగేషన్ వాళ్ళు లీజ్ రాశారు. ఇప్పటికీ నా చిన్నప్పటి నుంచి అక్కడే ఉంది ఆ షెడ్డు. శనిపాటి బంక్ ఇది ఉంది, ఇది గారపాటి బంకు, అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్దేగా. మరి అది ఎందుకు ఉంది? వీళ్ళు వచ్చినప్పుడల్లా దాన్ని ఏమైనా అడిగారా వీళ్ళు? అడగలేదుగా. వీళ్ళు వచ్చి 5 సంవత్సరాలు పరిపాలించారండి, వాటిని ఏమన్నా కదిపారా? కదపలేదుగా. ఇవాళ జిమ్ఖానా క్లబ్ దగ్గర ఒక రైతు బజార్ అని కట్టారు వాళ్ళు హయాంలో. కట్టిన తర్వాత అది ఎందుకు నిరూపణంగా ఉంది? 12 మంది కూడా అక్కడ వ్యాపారానికి వెళ్ళట్లా. బోండమ్మ గారి దగ్గరికి వెళ్ళి మాకు పూల మార్కెట్ స్థలం అక్కడ తీసేయమంటున్నారు రైల్వే డిపార్ట్మెంటు, మాకు వేరే ప్రత్యామ్నాయం ఏదైనా చూడండి మీ నియోజకవర్గంలో అని అడిగారు. అడిగితే ఆ స్థలాన్ని 92 సెంట్లు ఎంతో ఉంటుంది, ఆ స్థలాన్ని ఇప్పుడు వాళ్ళకి కేటాయించి ఇస్తున్నారు. అది తప్పే అయిద్దా?
అంటే చట్టం ఎవరి చుట్టం కాదు, అధికారం అనేది ఎవరికి ఒకరి సొంతం కాదు. 3 సంవత్సరాల్లో సీఎం కుర్చీ నా దగ్గర ఉంటుంది అంటున్నాడు కదా ఆయన.
<laughs> ఇవన్నీ అస్సాము ఏంటి హర్యానా, హిమాచల్ ప్రదేశ్ అటు సైడ్ చెప్పాలి. అక్కడ అదే గవర్నర్ పరిపాలన, రాష్ట్రపతి పరిపాలన జరుగుతుంది కదా, అక్కడ అయ్యి ఇక్కడ జరగవు. ప్రజలు ఎప్పుడు కూడా స్కిల్గానే ఉంటారు. స్కిల్ డెవలప్మెంట్ లాగా అన్ని వర్క్లు సక్రమంగానే జరుగుతాయి. దీంట్లో డోకా ఉండదు. ఏదో చెప్తాం, నాకు నోటికి వచ్చింది నేను చెప్తా, తాగేసినోడు ఒకటి అంటాడు, తిన్నవాడు ఒకటి అంటాడు, తిన్నోడు ఒకటి అంటాడు, ఇవన్నీ కామనే.
అంటే ఒక్కడనే చేసేసారు, ముగ్గురు కలిసి అంటే ఒక్కడనే ఎదుర్కోలేక ముగ్గురు పొత్తు అని చెప్పి వచ్చారు, ప్రజల్ని అయితే నిట్ట నిలువున ముంచారు అంటున్నారు.
రాజకీయ ఎత్తుగడలు ఎంతమందితోనైనా పోటీ చేయొచ్చు. ఏ సిపిఎం పార్టీ సిద్ధాంతాలను పక్కన పెట్టి పుచ్చలపల్లి సుందరయ్య గారు పిల్లలు కూడా లేకపోయినా అతను ఒక గవర్నమెంట్ ఫామ్ చేయాలి, ఎన్టీ రామారావు వీళ్ళ తుప్పు వదిలించాలనేసి వచ్చిన రోజున తెలియదు అంటే వీళ్ళు ఎవరికన్నా పుచ్చలపల్లి సుందరయ్య గారి కంటే గొప్ప వాళ్ళు. అతని కాలు గోటుకు కూడా సరిపోడు అవడం. రాజకీయంలో కొన్ని కొన్ని సందర్భాలు కొంతమంది కూర్చోవాలి, మాట్లాడుకోవాలి. అసెంబ్లీలోకి వెళ్తున్నారు, ఒకళ్ళకొకళ్ళు ఎదురు బెదురు పడినప్పుడు నవ్వుకొని కరచాలను ఇచ్చుకొని వెళ్ళాలి. అక్కడ కత్తితో పొడిచేస్తారేంటి అసెంబ్లీలో? అది కాదు కదా రాజకీయం. ఇది రాజకీయ ఎత్తుగాళ్ళు కొన్ని కొన్ని జరుగుతుంటాయి. మాకు ఇక్కడ ఉంటారు లోకల్ నాయకులు. ఏదో ఆ పార్టీ సిద్ధాంతాలు అతని సిద్ధాంతాలు అతని, మన సిద్ధాంతాలు మా కూటమి వచ్చింది, వాళ్ళ సిద్ధాంతాల ప్రకారం వాళ్ళు టీడీపీ టీడీపీ, బీజేపీ బీజేపీ.
అంటే 2029లో మళ్ళీ అధికారంలోకి వస్తామని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. రాడు రానియమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంటున్నాడు. ఈ రెండిట్లో ఏది చూడబోతున్నాం అంటారు మనం?
ఒక రకంగా రాడు రానివ్వన్న క్యాండిడేటే బలమైనటువంటి వాయిస్ వినిపించాడు కనుక మొన్న ఒక సీటు కూడా గెలవలేదు, ఒక సీటు కూడా గెలవలేదు, ఎందుకు వచ్చింది వాడు అసలు అనే పరిస్థితిని 21 మందికి 21 మందిని గెలిపించుకున్నవాడు మాటే నమ్ముతారు ఎవరైనా. అంతకంటే ఇంక వేరేం ఉండదుగా, ఏమంటారు? అది రాజకీయ ఎత్తుగాళ్ళు కొన్ని కొన్ని జరుగుతుంటాయి. మాకు ఇక్కడ ఉంటారు లోకల్ నాయకులు. ఏదో ఆ పార్టీ సిద్ధాంతాలు అతని సిద్ధాంతాలు అతని, మన సిద్ధాంతాలు మా కూటమి వచ్చింది, వాళ్ళ సిద్ధాంతాల ప్రకారం వాళ్ళు టీడీపీ టీడీపీ, బీజేపీ బీజేపీ.
అంటే 2029లో మళ్ళీ అధికారంలోకి వస్తామని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. రాడు రానియమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంటున్నాడు. ఈ రెండిట్లో ఏది చూడబోతున్నాం అంటారు మనం?
ఒక రకంగా రాడు రానివ్వన్న క్యాండిడేటే బలమైనటువంటి వాయిస్ వినిపించాడు కనుక మొన్న ఒక సీటు కూడా గెలవలేదు, ఒక సీటు కూడా గెలవలేదు, ఎందుకు వచ్చింది వాడు అసలు అనే పరిస్థితిని 21 మందికి 21 మందిని గెలిపించుకున్నవాడు మాటే నమ్ముతారు ఎవరైనా. అంతకంటే ఇంక వేరేం ఉండదుగా, ఏమంటారు? అది.